నాకు తెలియని విషయాలు నేను మాట్లాడకూడదు, నాకు తెలిసిన విషయాలు మాత్రం నేను ఖచ్చితంగా చెప్పాలి, అది నా బాధ్యత. కానీ దురదృష్టం, బాధాకరమైన విషయం ఏమిటంటే కొన్ని మస్జిదుల్లో ఇమాం ఎలా బయాన్ చేయాలో ముతవల్లి చెప్తాడు. ఇది దరిద్రం, ఇది చాలా బాధాకరం. మీరు ఈ బయాన్ చేయకూడదండి. ఓహో, పెద్ద బడా ముఫ్తీ దిగొచ్చాడు, మరి మీరు అలా చెప్పకూడదండి. ఇంకెందుకు, నువ్వే కూర్చో, చదివించేసుకో, నువ్వే నమాజు, నువ్వే బయాన్ చేసేసుకో, నీ ఇష్టం వచ్చినట్టు చేసేసుకో, మాకెందుకు పెట్టుకోవడం? పెట్టుకోవద్దు ఇంకా, మాకు పెట్టుకోవాల్సిన అవసరం ఏంటా నీకు? మాకు జీతాలు ఎందుకు వేస్ట్ కదా, ఆ జీతం నువ్వే తీసేసుకో, నువ్వే తినే గొడవలు. 18 ఏళ్ళు మసీద్ ఇమాముగా చేసి మానేశాను. 13 ఏళ్ళు నేను ఎక్కడైతే మసీద్ యొక్క ఇమాముగా పనిచేశానో ఆ మస్జిద్ యొక్క ప్రెసిడెంట్ ఎండి నజీముద్దీన్ గారు, అల్లా ఆయన పాప క్షమాపణ ప్రసాదించుగాక, స్వర్గంలో ఉన్నతమైన స్థానం ప్రసాదించుగాక. ఎప్పుడు కూడా నా 13 ఏళ్ల భయాల్లో ఈ భయాన్ని మీరు ఇలా ఎందుకు చేశారు, ఇలా చేయకుండా ఉండాలి కదా అని చెప్పి ఎప్పుడు అనలేదని అల్లా అల్లా ఏ రోజు కూడా అని చెప్పలేదు నాకు. ఏ రోజు ఏ టాపిక్ తీసుకున్నా, ఏ జుమ్మాలో ఏ టాపిక్ తీసుకున్నా అల్హమ్దులిల్లాహ్ మంచి మెసేజ్ ఇచ్చారు గురువు గారు, మంచి విషయాలు చెప్పారు గురువు గారు. ఎందుకని ఇమాం అంటే నాయకుడు. ఇమాం అంటే ఎవరండి? నాయకుడు. నాయకుడు చెప్పేదే సరిగ్గా లేకపోతే ఇంకా వినేవాళ్ళు ఎక్కడ నేర్చుకుంటారండి? విని ఆచరిస్తారా లేదా అది అల్లా ఇష్టం, వాళ్ళు ఇష్టం. చెప్పడం మన బాధ్యత. చెప్పకపోతే అల్లా దగ్గర నిన్ను పట్టుకుంటాడు అల్లా. నీ బాధ్యత నువ్వు చెప్పాలా? కానీ దురదృష్టం కొన్ని మసీదుల్లో ఎలాగైపోయిందంటే అస్సలు మీరు మద్యం కోసం మాట్లాడకండి, మన వాళ్ళు తాగేవాళ్ళు ఉన్నారు. ఓహో, తాగేవాళ్ళు ఉన్నారని మాట్లాడకూడదా? మా నాయనే. ఇంకా నయ్యో వ్యభిచారం చేసేవాళ్ళు ఉన్నారు, మాట్లాడకండి, ఏదో చేసుకునేవాళ్ళు అనలేదు. వడ్డీ వ్యాపారం గురించి ఎత్తకండి, అసలు మీరు వడ్డీ గురించి మాట్లాడకూడదా? మరి ఇంకెందుకు ఖురాన్లో చెప్పబడింది? ఖురానే మజీదులో ఎందుకోసం అల్లాహ్ తబారక్ తఆలా ఆయతులు అవతరింపజేశాడు? సూరా బకరాలో ఆయతు నెంబర్ 275 నుంచి చెప్పడం మీ బాధ్యత అని చెప్పి అల్లాహ్ అవతరింపజేశాడు మనకి. చెప్పకపోతే పట్టుబట్టడం కూడా ఖచ్చితంగా తప్పదు. అది శైతాన్ ఏం చేస్తాడంటే తెలివైనోడు అండి, తెలివైనోడు వాడు మనందరి యొక్క పితామహుడు ఆదం అలైహిస్సలాం గారికే వేస్తాడు. మనమెంత బచ్చగాళ్ళు మనం. అదే వాడికి ఏం చేస్తాడంటే ఈ వడ్డీ వ్యాపారం చేసేవాడిని మసీద్ యొక్క మెంబర్లో ఒకరిని నెట్టేస్తాడు, దోసేస్తాడు. అలాగా నువ్వు ఉండరా నువ్వు ఉండరా అంటాడు. మసీద్ కమిటీలో ఒక పెద్ద మనిషి అయిపోయాడు ఈయన. ఇంకా వడ్డీ గురించి మాట్లాడితే ఈయనకు దురద వచ్చేస్తుంటది. మీరు ఇమాం గారికి చెప్పాలి, మీరు అవి మాట్లాడొద్దని. అల్లా క్షమించుగాక. ఖురానే మజీదులో సూరతుల్ బకరాలో వాక్యం 275లో అల్లా చెప్పాడు, ఎవరైతే వడ్డీ తీసుకుంటున్నారో వారు ఎలాంటి చెడుకి పాల్పడుతున్నట్టు, ఎలాంటి దరిద్రానికి పాల్పడుతున్నట్టు అంటే తీర్పు దినం రోజున సమాధుల్లోంచి లేచినప్పుడు శైతాన్ తాకినట్టు అన్నాడు అల్లా. దెయ్యం పట్టుకున్న వ్యక్తి ఎలాగైతే లెగుస్తాడో అలా సమాధిలోంచి లెగుస్తాడు. ఎవరు? వడ్డీ వ్యాపారం చేసేవాడు. అసలు ఈ వడ్డీ ఎందుకు వద్దంటుంది షరియతు, ఇస్లాం ఎందుకు వద్దంటుంది అంటే, వడ్డీ ఎలాంటిదంటే నన్ను నాలాంటి 10 మంది డబ్బున్న వాళ్ళని ఎప్పుడు డబ్బున్న వాడి కిందే చేస్తుంది. పేదోళ్ళు ఉంటారు చూసారా, ఎప్పుడు పేదోడు అవుతూనే ఉంటాడు ఈ వడ్డీ వల్ల. ఈ హరాం ఎలా ఉంటుందంటే భయ్, పాల మీద పొంగులాగా భలే కనబడుతుంది అది. దాని దెబ్బ తగులుతుంది చూసారా, దెబ్బ గోప గుయ్యమంటది అన్నమాట. ఎంత దారుణమైన దెబ్బలు తింటారంటే ఈ హరాం వ్యాపారం చేసేవాళ్ళు. దునియాలో బాగా గుర్తుంచుకోండి, ఇక్కడ వెంటనే కనిపించదు. ఖురానే మజీదులో అల్లా అంటాడు, మేము గనక పాపాత్ములను వారు పాపము చేసిన వెంటనే పట్టుకుంటే భూలోకంలో ఎవరు మిగలరు. అల్లా ఖురాన్లో చెప్పేశాడు, మేము పాపము చేసిన వెంటనే మనిషిని పట్టుకుంటే భూలోకంలో ఎవరు మిగలరు, మొత్తం సమాప్తం అంతే. కథ కంచికి మనందరం ఖబర్కి అయిపోయింది. అల్లా తబారక్ తఆలా సూరే బకరాలో ఈ విషయాన్ని తెలియజేశాడు. ఎవరైతే వడ్డీ వ్యాపారం చేస్తారో వారు శైతాన్ తాకినట్టుగా దెయ్యం పట్టుకున్నోడి కింద సమాధిలోంచి లెగుస్తారు తీర్పు దినం రోజున. ఎందుకు అలా లెగుస్తారు? కారణం అది కూడా చెప్పాడు అల్లా. వారు ప్రపంచంలో ఉన్నప్పుడు వ్యాపారము కూడా వడ్డీ వ్యాపారం లాంటిదే కదా అని చెప్పి దీన్ని దాంతో పోల్చేవారు. ఏంటంటే ఇప్పుడు ఒకడు తప్పుడు పని చేస్తున్నాడు అనుకోండి భయ్, దాన్ని సమర్థించుకోవడం కోసం రెండు మార్గాల్లో వెళ్తాడు వీడు. ఒకటి, అవతల వాడిని ఏదో ఒక కన్ఫ్యూజ్లోనే పడేస్తాడు, ఏదో ఒక కన్ఫ్యూజ్లో పడేస్తాడు. రెండోది, ఈ తప్పుడు పని చేసే వాళ్ళు వేరే వాళ్ళన్నా చూపించి, అయ్ అలాగే వాళ్ళు చేస్తున్నారు కదా మేము చేస్తే తప్పేంటి ఇలాగైనా పడేస్తాడు.
ఇక్కడ ఎలా చేస్తారంటే కొంతమంది, ఇప్పుడు నువ్వు ఉన్నావు భయ్, నన్ను అంటాడు ఉదాహరణకి, నువ్వు ఉన్నావు భయ్, సెంట్లు అమ్ముతున్నావు, వ్యాపారం చేస్తున్నావు, నీకు 70 రూపాయలు పడుతుంది స్ప్రే, 80 రూపాయలు, ఒకటి 100 రూపాయలు పడుతుంది, నువ్వేం చేస్తావు? 150కి అమ్ముతావు, అంతేనా? నువ్వు 100కి 50 రూపాయలు దొబ్బేస్తున్నావు కదా భయ్, నేను ఇంకా 100కి 5 రూపాయలే తీసుకుంటున్నాను, నేను ఇంకా పత్తిని మంచోడిని, నువ్వు ఇంకా దరిద్రుడు అన్నట్టుగా చెప్తాడు. లాజిక్ ఇలా చెప్తాడు. మీకేముంది భయ్ బిర్యానీ 100 రూపాయలకి మీకు ఆడుతుంది, మీరు 150 తీసుకుంటున్నారు, మీ మీద నేను చాలా మంచోడిని, 100కి 5 తీసుకున్నా. లాజిక్. కానీ ఆలోచిస్తే దీంట్లో మెదడు ఏమన్నా ఉంటే ఆలోచిస్తే అర్థమవుద్ది. అదేంటంటే వడ్డీకి ఇచ్చిన డబ్బు ఉంటుంది కదా భయ్, ఉదాహరణ నేను ఇచ్చా మనోడికి 1 లక్ష రూపాయలు, మనోడు వ్యాపారం చేశాడు. వ్యాపారంలో లాభ నష్టాలు ఉంటాయా ఉండవా? నిజం చెప్పా మీరు, ఉంటాయా? ఎప్పుడు లాభమే కదా, నష్టాలు ఉంటాయా కదా? లాభం ఉంటుంది, నష్టం ఉంటుంది. వడ్డీలో అబ్బే ఆడు ఒక నెల ఏడు చేస్తే వీడికి ఆనందం, వడ్డీ కలిసి వచ్చింది మనకి 4,000. ఇంకో నెల ఏడు చేస్తే ఇంకా ఆనందం, వడ్డీ కలిసి వచ్చింది 8,000. ఇంకో నెల ఏడు చేస్తే ఇంకా ఆనందం, 12,000 కలిసి వచ్చింది. వ్యాపారం అలా కాదు. నా వ్యాపారం సెంట్లు వ్యాపారం అండి, నాకే కొన్ని వేల రూపాయలు రిస్క్ అవుతాను ఒకసారి. నేను ఒక అత్తరు తెచ్చుకొని అది వెళ్ళదు, ఆడేమో కేజీకి తప్ప తక్కువ ఇవ్వడాడు, పైన ఉండేవాడు 20,000 రూపాయలు 22,000 రూపాయలు వేస్తాను, కానీ కనీసం మన మెసేజ్ కూడా చూడ్డాడు. అది 4-5 రకాల సెంట్లు పంపుతాడు అనుకుంటారేమో, కాదు, ఒక రకమే పంపుతాడు. ముందు శాంపిల్ పంపేస్తాడు, అది మనకు నచ్చింది అనుకుంటా, దరిద్రం ఏంటంటే కస్టమర్కి నచ్చదు, రిస్క్ అవుతాను అక్కడ నేను, వ్యాపారంలో రిస్క్ అవుతాను నేను. అదే 20,000 వడ్డీకి ఇచ్చాను అనుకోండి, రిస్క్ లేని వ్యాపారం ఇది. ఆడు పని చేసినా చేయకపోయినా, ఆడి ఇంట్లో తిన్నా తినకపోయినా, ఆడున్నా చచ్చినా నా వడ్డీ నాకు వచ్చేస్తుంది. ఇది నా ధీమా. అందుకే షరియత్ ఏం చెప్పిందంటే వడ్డీ అనేది హదీసులో అల్లాకే నబీ అన్నారు, ఒక్క రూపాయి వడ్డీ ద్వారా సంపాదించడం నీవు 35 సార్లు వ్యభిచారం చేసినంత పాపాత్ముడు అవుతావు అన్నారు. 35 సార్లు వ్యభిచారం చేసినంత. ఒక గ్రంథంలో రాసింది నీ కన్న తల్లితో పడుకున్నంత పాపాత్ముడు అవుతావని రాసింది. కానీ అబ్బే శైతాన్ నాగ్గేస్తాడు. చూడరా ఆడు చూడు, అమీర్ గడు చూడు, 1,00,000 రూపాయలు ఇచ్చాడంట, 40,000 సంపాదించాడు. అఫ్రోజ్ గడు చూడు, ఆడు 2 లక్షలు ఇచ్చాడంట, ఒక 80,000 సంపాదించాడు, నువ్వు సంపాదించాడు. ఏంటి ఆ దరిద్రపు సొమ్ము సంపాదించాలా? అల్లా ఏదైతే నిషేధించాడో ఆ నిషేధించిన తప్పుడు పని మనం చేసి సుఖంగా బతకడం ఇది జరగని పని, ఇది కళ్ళ కూడా జరగదు ఇది.
కొన్ని రోజులు ఆ పాల మీద ఆ నురగలా కనపడుతుంది మనకి, ఏయ్ సూపర్ సూపర్ సూపర్, బాగుంది బాగుంది బాగుంది. కొన్ని రోజులు కనపడుతుంది, కొన్ని రోజులే. అల్లా అదే వాక్యంలో ఇంకా ముందు చెప్పాడు ఏమని, లోగడ జరిగిందేదో జరిగిపోయింది. మరి ప్రవక్త గారు చిన్నాన్న వడ్డీ వ్యాపారమే కదా, ఎవరు? హజరత్ అబ్బాస్ రదియల్లాహు అన్హు. చాలా పెద్ద వడ్డీ వ్యాపారం చేసేవారు అరబ్బుల్లో, విభత్సమైన వడ్డీ వ్యాపారం. ఎప్పుడైతే ఈ వాక్యం వచ్చిందో వెంటనే హజరత్ అబ్బాస్ రదియల్లాహు అన్హు అన్నారు ఏమని, నేను ఎంతమందికి అయితే అప్పిచ్చానో అందరికీ నేను వడ్డీ వదిలేశాను అని చెప్పేసి. అందరికీ వదిలేశాను వడ్డీ, నేను నాకు అసలు ఇస్తే సరిపోద్ది అంతే. అదే అక్కడ ఖురానే మజీద్లో చెప్పాడు అల్లా తబారక్ తఆలా, లోగడ జరిగిపోయింది ఏదో జరిగిపోయింది, మీరు ఎవరికైతే అప్పు ఇచ్చారో ఆ వడ్డీ వదిలేసి మీరు అసలు తీసుకోవడంలో తప్పు లేదు అన్నాడు అల్లా. కానీ దురదృష్టం ఏంటంటే ఈ రోజున వడ్డీ యొక్క చెడేంటో మనకు అర్థం కాల. ఇక్కడ లాజిక్ ఎలా చెప్తారో తెలుసా, మాకు చాలా అవసరం వస్తుందండి, మరి ఆ టైంలో ఇంకేం చేస్తాం, ఏం అవసరం భయ్? మామూలుగా మళ్ళీ మన ఆలోచన చచ్చిపోయేంత అవసరమైతే కాదు కదా. చచ్చిపోయేటప్పుడైతే ఖురానే మజీదులో క్లియర్ గా అల్లాహ్ తబారక్ తఆలా అన్నాడు, మీరు ఒకవేళ చావు బ్రతుకులు అంత పరిస్థితిలోకి వచ్చేస్తే మీ కొరకు పంది కూడా ధర్మసమ్మతమే. పంది నిషిద్ధమే కదా, నిషిద్ధమే కదా మనకి. ఏం భయ్ నిషిద్ధమేనా కదా, క్లియర్ కదా అది. కానీ అల్లా చెప్పేశాడు, మీరు చచ్చిపోయేంత దుస్థితికి వెళ్ళిపోతే మీ ప్రాణాన్ని నిలబెట్టుకోవడానికి అది కూడా తినడం మీకు ధర్మసమ్మతమే. ఇప్పుడు అంత ప్రాణం పోయే పరిస్థితులు ఏమొచ్చినాయి భయ్ మనకి? ఇంట్లో పెద్ద టీవీ కొనడానికి అప్పు అంట, అది వడ్డీ చేసి కర్మ కాలిపోను, ఆ దరిద్రాన్ని తెచ్చుకోవడానికి మళ్ళీ వడ్డీ చేసి అప్పు తేవాలంట. 18 ఏళ్ళు ఇమామత్ చేసి ఇప్పటికి యూనికాన్ తీసుకున్నానండి. ఇప్పటికి వడ్డీ రూపంలో వెళ్ళాలంటే బొచ్చుడు కొనేది నేను, వాటి కార్లో తిరిగింది నేను. వడ్డీ రూపంలో కొనుక్కోవాలంటే నెమ్మదిగా ఎదుగుదాం భయ్, చచ్చిపోం కదా నెమ్మదిగా ఎదిగితే. 8,000తో క్యాలిబర్ కొన్నా, క్యాలిబర్ అమ్మేసా 8,000కే. మళ్ళీ ఒక సంవత్సరంలో 12,000కి అదేదో బండి తీసుకున్నా, అది క్లిక్ అవ్వలేదు. అది ఆంబడేషన్ ఏదో ఉంది కదా, అది వేసుకుని తెగ తీసేవాడిని. ఎప్పుడైనా ఇస్తేమాలు కొత్త ఇక్కడికి వచ్చినా అదే వేసుకుని జమ్మని వెళ్ళిపోయేవాడిని. అన్నం కూడా తినేవాడిని కదా, బాబు పక్కన ఇట్టేంటారు బాబు, అక్కడ ఇమామత్కి వెళ్ళిపోవాలి, జోహర్ టైం అయిపోతుందని చెప్పి 4-5 ఏళ్ళు తొక్కారు. 4-5 ఏళ్ళ తర్వాత ప్యాషన్ ప్రో తీసుకున్నా, ఆ క్యాలిబర్కి డబ్బు, సారీ, ఆ బండికి డబ్బులు రాలేదు, అది వదిలేసా. ఏదో కొద్దిగా ఇమామతులో రంజాన్ బక్రీద్ డబ్బులు వస్తాయి కదండి, ఆ డబ్బులు కొద్దిగా వ్యాపారం చేసిన డబ్బులు, ఆ డబ్బులన్నీ కూడా కొద్దిగా కూడ పెట్టుకుని ఫ్యాషన్ ప్రో తీసుకున్నా. 25,000 పెట్టి, 24,000, సారీ 24,000 పెట్టి అదొక 3 సంవత్సరాలు తొక్కా. ఆ తర్వాత అల్లా దేవుళ్ళు హఠాత్తుగా అన్నాడు ఒక ఆయన, ఏమండి 40,000కి ఇచ్చేస్తున్నాను నా బండి, 2014 మోడల్ యూనిక్ అని చాలా బాగుంటుంది అఫ్రోజ్ భాయ్, బయటికి ఇవ్వకుండా మన వాళ్ళకి ఎవరికైనా ఇస్తే బాగుంటుంది అనగానే వెంటనే నా దగ్గర డబ్బులు ఉన్నాయి అల్లా వల్ల, ఆ 25,000కి బండి అమ్మేసా పాతది, మళ్ళీ అది 25,000 వచ్చింది అల్హమ్దుల్లా. అదృష్టం ఏంటంటే 30,000 ఇస్తానన్నాడు, కానీ వద్దురా బాబు మా బామ్మర్దికి ఇస్తాను నేను, ఆ 25,000కి ఇస్తానంటే మా వాడు ఏదో ఓ 4,000 తక్కువ ఇచ్చి 20,000 ఇచ్చాడు, అది వేరే విషయం. ఆ 20,000 ఇంకా 20,000 ఇస్తే 40,000కి ఇప్పుడు యూనిక్ అనుకున్నా అల్హమ్దుల్లా. నెమ్మదిగా ఎదుగుదాం, వడ్డీ తీసుకుని ఎందుకంటే నాశనం అయిపోవడమా, దరిద్రం కాకపోతే. వడ్డీ తీసుకొని చేసే వ్యాపారంలో బరకత ఉండదు, వడ్డీతో సంపాదించే డబ్బులో బరకత ఉండదు, వడ్డీతో తెచ్చుకున్న ఇంట్లో వస్తువుల్లో బరకత ఉండదు. ఎందుకంటే ఆ బరకత లేని బ్రతుకులు మనకి. అల్లా క్షమించుగాక. ఖురానే మజీద్లో అల్లా తబారక్ తాలా ఈ వడ్డీ గురించి ఎంత క్లియర్గా చెప్పాడంటే, ఎవరైతే వడ్డీ వ్యాపారం మానరో తెలిసిన తర్వాత కూడా వారితో అల్లా అల్లా యొక్క ప్రవక్త యుద్ధానికి వస్తాడని చెప్పి అన్నాడు అల్లా. ఏంటంటే అండి, ఎవరైతే వడ్డీ మానుకోరో వాళ్ళతో యుద్ధం ఎవరంట? అల్లా మరియు అల్లా యొక్క వాళ్ళతో యుద్ధాలా? జీవితం ఇచ్చినోడు ఆయన, సృష్టించినోడు ఆయన, ఆయనతో యుద్ధమా? అల్లా అంటున్నాడు, మీరు కనుక వడ్డీ మానకపోతే నాతో నా ప్రవక్తతో యుద్ధానికి సిద్ధమైపోండి, అయిపోండి, సిద్ధమైపోండి. అల్లాతో అల్లా యొక్క ప్రవక్తతో యుద్ధం చేసి ఎవ్వరు కూడా ఇంపాసిబుల్. అది సృష్టికర్తతో యుద్ధమా? గట్టిగా లాక్కొడితే ఏం లేదు, కాడు చేతి తిరిగిపోయిందండి లాగ్ గురువు గారు, పెరాల్సి వచ్చిందంట. చెయ్యి ఇంకా బాగా సంపాదించు, బాగా సంపాదించు, కూడబెట్టు కూడబెట్టు, ఒక దెబ్బలో కొట్టగానే అంతే, ఇంకా ఏం లేదండి పెరాల్సి వచ్చింది రాత్రి రాత్రే. ఎందుకు ఆ దరిద్రాన్ని మనం జమ చేసుకోవడం? అల్లా క్షమించుగాక. ఖురానే మజీద్ అదే క్లియర్ గా చెప్పింది, మీరు తెలిసి కూడా చేశారా నాతో యుద్ధమే. ఇంకా హదీసులో అల్లాహ్ కే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, నరకంలో ప్రతి ఒక్కరికి కూడా శిక్షలు పైనుంచి ఉంటాయి. పైనుంచి అంటే ఎవరైనా నరకంలో వెళ్ళారనుకోండి, ఆ నరకంలో అతన్ని శిక్షించడం పైనుంచి జరుగుతాయి. కానీ వడ్డీ వ్యాపారం చేస్తాడు చూసారా, వాడికి నోరు తెరిచి పాములు తేళ్లను నోట్లోంచి లోపలికి వేయడం జరుగుద్ది. ఎందుకని? వీడు ప్రపంచంలో వడ్డీ డబ్బులు ఇచ్చి పీడించుకొని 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 లాక్కునేవాడు కదా. ఆ రోజు తీర్పు దినం రోజున నరకంలో వెళ్ళిన తర్వాత వీడికి కూడా ఆ లోపల నుంచి పాములు పీకుతూ ఉంటాయి, ఆ తేళ్లు పీకుతూ ఉంటాయి, లోపల నుంచి పీకుతూ ఉంటాయి, లోపల నుంచి ఉంటుంది శిక్ష.
సోదరులారా, పెద్దలారా, ఎట్టి పరిస్థితుల్లో కూడా హరాం అన్నాడు అల్లా, దాన్ని వదిలేయడమే. నాకే మేలు. మద్యం తాగొద్దు అన్నాడు, మానేస్తే ఎవడికి లాభం అండి? అల్లాకి లాభమా, నాకు లాభమా? నాకేనా అల్లాకైనా లాభమా? వ్యభిచారం చేయొద్దు అన్నాడు, నేను చేస్తానంటే చేయి, ఏదో వస్తా సత్తావు, దరిద్రం వదిలిపోతుంది, చేయని ఇష్టం. వడ్డీ తినొద్దయ్యా బాబు అన్నాడు, నువ్వు తింటానంటే నాశనం అయిపో, మాకేంటి? చెప్పడం మా బాధ్యత. ఖురాన్ చెప్పింది, హదీస్ చెప్పింది, అల్లా అల్లా యొక్క రసూల్ చెప్పారు. అప్పటికి నేను చేస్తానంటే నీ కర్మ అనుభవించు, నీ కర్మ అలాగే ఉంటే నేనేం చేస్తాను? దువా చేస్తానంటే అల్లా వాళ్ళ బుద్ధి మార్చు, వాళ్ళకి హిదాయత్ ప్రసాదించారు, ఇంకా అంతకుమించి నేనేం చేయగలను? జోదం ఆడకంటారా నాయన అంటే అరబ్బోళ్ళు ఆడతారంట కదా గురువు గారు, ఒంట్ల పోటీలు ఆడతారంట. వాళ్ళు ఒంట్ల పోటీలు అంటే నువ్వు గాడిదల పోటీలు అంటే దరిద్రం వదిలిపోద్ది. వాళ్ళ ఒంట్ల పోటీలు అంటే నువ్వు గాడిదల పోటీలు అంటే. అరబ్బోళ్ళు మనకి నమూనా ఏంటంటే, అరబ్బోళ్ళు నమూనా ఏంటి మనకి మతి లేకపోతే? సౌదీ యొక్క కింగ్ ఎవడైతే ఉన్నాడో మొహమ్మద్ బిన్ సల్మాన్, ఈ రోజు మద్యపానం దుకాణం ఓపెనింగ్ చేస్తాడంట. చేద్దాం మనం కూడా. న్యూస్ పేపర్లో వచ్చింది, ఈరోజు పేపర్లో వచ్చింది. ఆ దరిద్రుడేదో చేస్తున్నాడని ఆడు చేస్తున్నాడో ఈడు చేస్తున్నాడో ఆడీడు చేస్తున్నాడు మనకు వద్దు భయ్. అల్లా ఏం చెప్పాడో అది నేను చేయాలి, అల్లా యొక్క రసూల్ ఏం చెప్పాడో అది నేను చేయాలి, ఖురాన్ ఏం చెప్పిందో నేను చేయాలి, హదీస్ ఏం చెప్పిందో నేను చేయాలి. అంతేగాని ఆడేదో చేస్తున్నాడండి అరబ్బోడు ఏం లేదు భయ్, వాళ్ళు సర్వనాశనం అయిపోయే టైం దగ్గరికి వచ్చేసింది. ఏంటంటే మీరు ఎలా అంటున్నారు గురువు గారు అంటే, నా మాట కాదు భయ్, నా మాట కాదు, హదీసులు అల్లాకే నబీ అన్నారు. ఏ విధంగానైతే ప్రారంభ దశలో ఇక్కడ ఉన్న అరబ్బులు ఇస్లాం తెలియకుండా బ్రతికారో అదే రోజున ప్రళయానికి ముందొస్తుంది, అదే విధంగా వీళ్ళు మారిపోతారని చెప్పన్నారు అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం. కయామత్ ముందు అలా మారిపోతారన్నారు వీళ్ళు. ఈ రోజున అదే జరుగుతుంది. వాళ్ళు రికార్డింగ్ డాన్సులు ఇక్కడి నుంచి సల్మాన్ ఖాన్ తీసుకెళ్ళి అక్కడ ఉంచాలా, షారూఖ్ ఖాన్ గారిని ఇక్కడి నుంచి తీసుకెళ్ళి అక్కడ డాన్స్ చేయించాలా? వీళ్ళు చేస్తున్న దరిద్ర పనులకి మీరు చెప్పడం మానేసి మీరు ఇక్కడికి వచ్చి డాన్స్ చేయండి అంటే అల్లా క్షమించుగాక. సోదరులారా, పెద్దలారా, దానికోసమే ఎట్టి పరిస్థితుల్లో కూడా వడ్డీ వ్యాపారం భయంకరమైనటువంటి నేరం, చెప్పడం మన బాధ్యత. ప్రతి ఒక్కరూ చెప్పాలి, చేయొద్దురా బాబు, చేయొద్దురా బాబు. ఆడు తిట్టుకున్నా పర్లా, తిట్టుకున్నా పర్లా, తిట్టుకునేవండి, తిట్టుకుంటే వల్ల ఏం అవ్వదు కదా భయ్. కానీ మారితే ఆయన జీవితం సార్థకతం అయిపోద్ది. అల్లా అల్లా ఆయన మారితే మనకు కూడా అల్లా తబారక్ తఆలా పాపక్షమాపణ ప్రసాదించు. పోలే నీ మాట వల్ల ఆయన మారాడురా, నీకు కూడా పాపక్షమాపణ ప్రసాదించాను అంటాడు అల్లా. చెప్పడం మన బాధ్యత. అల్లా తబారకు తాలా మీకు చెప్పేటువంటి నాకు కూడా ఖురాన్ మరియు ప్రవక్త వారి బోధనల ప్రకారంగా ఆచరించే భాగ్యం ప్రసాదించుగాక. వాఖరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.
ఛానల్లో వీడియోస్ చూసే మీ అందరికీ నా యొక్క ఒక రిక్వెస్ట్ ఏమిటి అంటే, తప్పకుండా మన వీడియోస్ని లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఏమవుతుంది అంటే యూట్యూబ్ మన వీడియోస్ని ఇంకా ఎక్కువ ప్రజలకు చూపిస్తుంది అనమాట. తరువాత మీకు ఇంకా నచ్చిందనుకోండి, కాస్త కామెంట్ చేయండి, మాషా అల్లా, సుబ్హాన్ అల్లా, జజాకుముల్లా అని చెప్పి. ఇంకా నచ్చిందనుకోండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ షేర్ చేయండి. జజాకుముల్లా.